ఇదేం దిక్కుమాలిన ఆర్గ్యుమెంట్ నాకు అర్థం కాదు. చాలా విచిత్రమైన పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఈ జోకర్గాలను యాడికెళ్ళి పట్టుకొచ్చింది మీరు కూడా వీళ్ళు నాకు అర్థం కాదు. ఇది రాజకీయమా? భూభాగం గుంజుకుంటున్నా కాపాడున్నాడు దేశద్రోహి అవుతాడండి ఈ దేశంలో? అదేం చట్టం? సెడేషన్ లానా? నేను వకీల్ కాదు, ఆ చట్టం కూడా నాకు చక్కగా తెచ్చిపాడు కాదు. దేశద్రోహ సార్, నేను దేశద్రోహినా? ఇతర దేశముడు మన దేశంను ఆక్రమించి గుంజుకునే పరిణామాలు కనబడుతున్నాయి, ఫోటోలు వస్తున్నాయి పేపర్లల్లో. అట్లా కాకుండా చూడు అన్నాడు దేశద్రోహి అవుతాడా? లేదా ఇడిచిపెట్టినాడు దేశద్రోహి? ఎవడు దేశద్రోహి? చాలా విచిత్రమైన ఆర్గ్యుమెంట్ ఇది. రాహుల్ నువ్వు మంచిగా రాయాలి ఈ వార్త దయచేసి ఇంగ్లీష్లో, దేశానికి తెలవాలి ఎవడు దేశద్రోహి.
One at a time. First my close friend Mr. Rahul. మేము రిలీజ్ చేసిన తర్వాత that question has no relevance. ఎవరికండి ఏమి ఇస్తామో మీకు రేపని తెలుస్తుంది కదా.
Rahul
sir.
దాని మీద ఇంకా సమీక్షించి నిర్ణయం తీసుకుంటాం. డెఫినెట్గా రాహుల్ చెప్పింది మా దృష్టికి వచ్చింది. డెఫినెట్గా మా అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం.